మంగళగిరి నియోజకవర్గంలో దశాబ్దాలుగా నెలకొన్న మొండి సమస్యకు మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమం ద్వారా మంత్రి లోకేష్ పరిష్కారం చూపారు. మంగళగిరి, తాడేపల్లి మండలాలోని ప్రభుత్వ భూముల్లో ఏళ్లుగా నివాసముంటున్న మూడు వేల ఐదు మందికి తొలి విడతలో శాశ్వత పట్టాలు అందజేశారు. ఐదు రోజుల పాటు పండుగ వాతావరణంలో నిర్వహించిన పట్టాల పంపిణీ తొలి విడత కార్యక్రమం ముగిసింది. బట్టలు పెట్టి మరీ ఇళ్ల పట్టాలు అందజేయడంతో లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
చాలా సంతోషంగా ఉందండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నవి పట్టాలు లోకేష్ గారు తెచ్చిచ్చారు. ఇరవై సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం, ఎన్నోసార్లు పెట్టాము, రావట్లేదు. ఈసారి కూడా వస్తాయా రాదా అనుకుంటే లోకేష్ గారు చేశారు.
మేము కిష్టొడ్డు ఉంటున్నాము. ఈ గోడ పడద్ది, తీసేస్తారు ఇల్లులు అన్నారన్న అన్నారు కానీ మాకు భయంగానే ఉంది తీసేస్తారని. పది సంవత్సరాల నుంచి కొనుక్కొని ఈ గృహలో ఉంటున్నాము. అయితే మాకు సొంతదని అనిపించలేదు. ఈ అన్న గెలిచాక నిజంగా సొంత ఇల్లు అనుకున్నాం మేము. అనుకున్న కల నెరవేర్చి మాకు ఇన్ని పెట్టి మాకు ఈ రోజు నాడు మీకు సొంత ఇల్లు అమ్మ అది అని చెప్పినందుకు చాలా చాలా ధన్యవాదాలు అన్న. మాకు చాలా సంతోషంగా ఉంది. మేము పిల్ల జలాతోటి ఎక్కడికి వెళ్ళిపోవాలో ఎక్కడ బతకాలో అనుకున్నాము. మాకు ఆ గృహాన్ని ఇచ్చి మమ్మల్ని అక్కడ నిలబెట్టి ఇది మీదమ్మా అన్నందుకు చాలా thanks అన్న.
మేము మహానాడు వచ్చి దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలు అవుతుంది సార్. ఏ నాయకుడు వచ్చినా చేయలేని పని లోకేష్ గారు చేశారు. అది ఆనంద బాష్పాలు వస్తున్నాయి కానీ చెప్పలేని ఆనందంగా ఉంది సార్. మా కల నిజమైంది సార్. ఎప్పుడు మాకు ఫ్లడ్స్ వచ్చినా మా ఇల్లు మునిగిపోవటం, పిల్లలతో ఇబ్బంది పడటం, రోడ్లు పాలైపోవటం జరిగింది సార్. ఎన్నాళ్ళ నుంచి అనుకున్న కళ ఈ రోజు మాకు నెరవేరింది. మేము కల్లో కూడా ఊహించలేదు సార్ ఇలాగ అవుద్దని.
చాలా సంతోషంగా ఉన్నామండి. మహానాడు తీసేస్తాము, కట్టమడి తీసేస్తాము, కిష్టోడు తీసేస్తాము, చాలా ఇబ్బందులు పడ్డాం. ఇవాళ మాకు చాలా నమ్మకం దొరికింది. లోకేష్ బాబు గారు మాకు మేము బతికినంతకాలం మాకు గుర్తుకుపోతాడు.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. ఈ లైఫ్ లాంగ్ ఇలా గుర్తుపెట్టుకుంటాం. ఎందుకంటే మాకు కొంచెం టెన్షన్ టెన్షన్ ఉండేది. మాది కిష్టొడ్డు అండి. ఏ టైంలో ఎలా తీసేస్తారో ఏంటి అనేది కొంచెం బెగులు బెగులుగా ఉండేది. గోడ నిర్మాణం జరుగుతుందని అన్నారు కానీ మళ్ళీ మా ఇల్లు ఏమన్నా అడ్డం వస్తాయని తీసేస్తారో ఏమో అని కొంచెం ఇదిగా అనిపించేది. కానీ ఇప్పుడు కన్ఫర్మ్ అయిపోయింది, మా ఇల్లుకి వాళ్ళకి సంబంధం లేదు, మాకు పట్టాగా ప్రూఫ్ ఇచ్చేశారు. దీనికి లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకొని ఉంటాం.
మేము అసలు ఈ పట్టా వస్తుందని మేము ఎప్పుడూ ఊహించలేదు. కానీ లోకేష్ బాబు గారు మన ఇల్లు మన లోకేష్ అనే ప్రోగ్రాం మీద మాకు మంచి మంచి పని చేసి పెట్టాడు. మాకు రిటర్నింగ్ వాల్ కూడా కట్టాలని మా ఆశ అండి.
చాలా సంతోషంగా ఉందండి, చాలా హ్యాపీగా ఉంది. మేము అనుకోలేదు అసలు నిజంగా ఆయన మాట నిలబెట్టుకుంటారని, నిలబెట్టుకున్నారు.